హలో ఎవ్రీవన్, ఇవాళ దివికి స్కూల్ లేదు, హాలిడే వచ్చింది. అందుకే ఏమైనా వీడియో తీద్దామని ఇద్దరము Divi కిడ్డీ బ్యాంక్ పట్టుకొని రెడీగా ఉన్నాము. అసలైతే అందులో ఏముంది, ఎంత ఉంది అని బాగా ఆత్రం పెరిగింది అన్నట్టుగా వన్ ఇయర్ నుండి కలెక్ట్ చేస్తుంది. ఎక్కువ కలెక్ట్ ఏం కాలే కానీ ఎంత అయినాయి అనే ఆత్రం బాగా అయింది. అందుకే ఇవాళ వీడియో తీద్దామని డిసైడ్ అయిపోయినాం. దివికి మంచిగా టైంపాస్ కూడా అవుతుంది, నాకు కూడా ఒక వీడియో దొరుకుతుందని చూసేద్దాం. ఓపెన్ చేసింది. ఓపెన్ చేసిన తర్వాత కాయిన్స్ కొన్ని నోట్లు వచ్చినాయి. కవర్ నుండి వస్తున్నాయి చూడండి. కా కిటీ బ్యాంక్లో కవర్ ఎందుకు పెట్టిర్రు అనే డౌట్ మీకు రావచ్చు. అది తెలుసుకోవాలంటే లాంగ్ వీడియో చూడండి, లాంగ్ వీడియో కూడా పెడతా.
ఓకే.
money దాచిపెట్టుకోవాలంటే బాగా కంట్రోలింగ్ పవర్ ఉండాలి. నేనైతే ఇట్లా దాచిపెడితే అట్లా ఖర్చు పెడతా. మా Divi మాత్రం ఒక వన్ ఇయర్ దాకా అందులో వేసిందంటే అస్సలు తీయది. కానీ ప్రతి దానికి ఏమడిగినా నాకు కిడ్డీ బ్యాంకులో money ఉంది అని చెప్తుంది. మొత్తం టోటల్ ఎంత అయింది, ఎంత వచ్చింది అనేది, అదేంది ఇన్ని నోట్లు వచ్చినాయి అని తెలుసుకోవడానికి లాంగ్ వీడియో చూడండి. Snikky కూడా ఉంది కిడ్డీ బ్యాంకు, వాడిది కూడా ఒకరోజు ఓపెన్ చేద్దాం. వాడు కూడా చాలా అడుగుతుండు నా కిడ్డీ బ్యాంకు నా కిడ్డీ బ్యాంక్ అని. వాడిది ఇంతవరకు ఓపెన్ చేయలే, వీడు ఇప్పుడే పడుకొని లేచిండు, అందుకే మోహం అట్లున్నది. ఓకే, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అట్లనే లాంగ్ వీడియో కూడా చూడండి మొత్తం కంటిన్యూగా. మొత్తం ఎంత అయిందో గెస్ చేయండి. జస్ట్ అట్లా ఒక రాయిస్ రండి.